బగాయత్ వారి శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ హ్యాపీ హోమ్స్ అట్ ఎదిలాబాద్ గడ్కేసర్ మరియు హిల్ కౌంటీ ఎట్ జనగాం బాండింగ్స్ అని పేరు పెట్టి వేరే వేరే ఎలా వెళ్ళిందో నాకు తెలియదు నేను లోపల ఉన్నాను కాబట్టి ఎలా వెళ్ళిందో కూడా నాకు తెలియదు నాకు బట్ ప్రొటెక్షన్ అయితే మనం జరిగింది నా వాళ్ళు వీళ్ళని ప్రొటెక్ట్ చేయాలి అది మీకు ఎపిసోడ్స్లో చూస్తే మీకు కనబడుతుంది క్లియర్గా సో నేను ఫిఫ్త్ వీక్ వరకు నేను బరణి నీ గేమ్ బాగాలేదు అని అనలేదు ఎక్కడ హౌస్ సార్ కూడా బరణి బాగా ఆడుతున్నావు కానీ భుజం మీద నీకు బరువు ఎక్కువ పడిపోతుంది చూసుకునేవారు తప్ప గేమ్ బాగా ఆడలేదు చెప్పాను థర్డ్ వీక్ థర్డ్ వీక్ వరకు కళ్యాణ్ అనే వ్యక్తిది అసలు హౌస్లో ఎక్కడున్నాడో కూడా తెలియదు కళ్యాణ్ గేమ్ వరకు ప్రియా అండ్ కళ్యాణ్ బాటమ్ టూలో ఉన్నప్పుడు ప్రియా ఎలిమినేట్ అయింది థర్డ్ వీక్లో బాటమ్ టూలో ఇద్దరు ఉన్నారు ప్రీ అలిమినేటర్ తను చాలా డిప్రెస్ అయ్యి కూర్చున్నప్పుడు నా దగ్గరకు వచ్చాడు కళ్యాణ్ అలా మీరు బయటకు వచ్చింది తర్వాత ఇంటర్వ్యూ చేస్తారు కదా ఈ టాపిక్ అడగండి కళ్యాణ్ ఈ లోని సే బిగారు మీరు ఎలాగా మీరు అంటే గేమ్ ఆడే విధానం నేను అడగట్లేదు ఎలా ఇంత కాన్ఫిడెంట్గా ఉంటారు ఏది చేసినా సరే అని చెప్పి అడిగినప్పుడు నేను తన్ని గేమ్ పక్కన పెట్టేసి నేను మామూలుగా నాకున్న దీంట్లో నాకు తెలిసిన భాషలో తను మోటివేట్ చేశాను ఫస్ట్ అతను జరిగింది తర్వాత తన గేమ్ తను స్టార్ట్ చేసుకుని నేను నేను ఒక అరగంట ఫార్టీ మినిట్స్ తనకు మంచి విషయాలే చెప్పాను ఎలా గేమ్ ఎలా మార్చుకోవాలని చెప్పాను సో ఆ ఎక్కడైతే ఆ ఇంటిమెసీ ఉందో దీంతో ఫిఫ్త్ వీక్ ఏంటంటే బెడ్ టాస్క్ ముందు ఎప్పుడు హెల్ప్ అడగిన కళ్యాణ్ నన్ను వచ్చి హెల్ప్ అడిగాడు నేను చూసుకోవచ్చు ఇది కంప్లీట్ అన్ని వీడియోస్ ఉంటుంది నన్ను హెల్ప్ అడిగాడు ఏంటి హెల్ప్ అప్పటికి డెమాన్ అనేవాడిని బెడ్ టాస్క్ నేను తీస్తే మనకి ఈజీ అయిపోతుంది ఓకే ఇది కళ్యాణ్ చెప్పింది కళ్యాణ్ చెప్పింది ఇదే సో డెమాన్ అనేవాడిని మనం తీయాలి అని చెప్పంటే మీరు నాకు కొంచెం సపోర్ట్గా నిలబడాలి మనం ఒక టీం కింద ఆడదాం సో ఇదే విషయం ఇమాన్యుల్ కూడా పోస్ట్ చేశాడు నేను హెల్ప్ ట్రాప్లో పడ్డానని చెప్పి నేను అనుకోను ఒక వ్యక్తి ఒక అబ్బాయి వచ్చి నాకు హెల్ప్ చేయాలి హెల్ప్ పరంగానే అడిగాడు సో డెమ్మాన్ని తీస్తే ఈజీ అవుతుంది గేమ్ అనేటప్పటికి ఆలోచన హెల్ప్ చేద్దామని చెప్పి నేను ఒప్పేసుకున్నాను అది జెన్యున్ గేమ్ అని అనుకున్నాను నేను బెడ్ మీదకి ఎక్కిన తర్వాత ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసేస్తున్నావు ఫస్ట్ గుచ్చుకుని బాగా బాధ అనిపింది ఏంటంటే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఇట్స్ నో క్వశ్చన్ ఆఫ్ జెండర్ అమ్మాయి అబ్బాయి అని లేదు అక్కడ ఎవరెవరినైనా తీసేసుకోవాలి అక్కడ ఎవరెవరితో తలబడాలి అదే పెట్టుకుని వన్ బై వన్ వన్ బై వన్ లాగేస్తున్నాం డెమోని లాగుదాం లాగుదాం వద్దా లాగుదాం వద్దా అని డైలమాల్ ఉన్నప్పుడు డెమోన్కి ఏంటి ఓహో ఇమాన్యుల్ అండ్ కళ్యాణ్ భర్ణి ఈ ముగ్గురు ఒకటయ్యారా అని దీంట్లో వచ్చినప్పుడు ఏం చేస్తాడు ఫస్ట్ నన్ను టార్గెట్ చేశాడు నా మీదకి వచ్చాడు నేను డెమాన్ టార్గెట్ చేయలేదు మీరు కాల్ వీడియో చూసుకోండి డమాన్ నన్ను తోస్తే నేను అడ్డుకుని డమాన్ తోసే ప్రోసెస్లో కింద పడ్డాను తర్వాత అది సంచాలక్ డెషన్ అది కొంచెం కాంట్రబ్యూర్స్ అయింది అది అయిపోయిన తర్వాత నేను ఉన్నప్పుడు కళ్యాణ్ వన్ బై వన్ వన్ బై వన్ అందరినీ కిందకు తోసిన ప్రోసెస్లో నేను అడిగాను కళ్యాణ్ కళ్యాణ్ నెక్స్ట్ నేను శ్రీధన్ తీసేద్దాం అనుకుంటున్నాను ఇమాన్జుల్ చెప్పాను కళ్యాణ్ కూడా చెప్పాను తను ఓకే అన్నాడు ఓకే అన్నప్పుడు ఏమనుకుంటాను ముగ్గురిని కలిసి తోస్తున్నాను అందరిని నేను తోసినప్పుడు వీళ్ళు కూడా జాయిన్ అవుతారు అనుకుంటాను కదా అక్కడ ఏంటి ఎండ్ ఆఫ్ ది డే అందరిని తోసుకుంటే మీ ముగ్గురు మిగలాలి మీ ముగ్గురు మిగిలిన తర్వాత ముగ్గురు మళ్ళీ ఇద్దరు మిగులుతారు ఇమాను నన్ను తోసేస్తాడో లేదంటే కళ్యాణ్ నేను కలిసి ఇమాంజల్ తోసేస్తాము లేదు నేను కళ్యాణ్ కలిసి ఇమాంజల్ తోసేస్తాము అది ముగ్గురు మిగిలిన తర్వాత గేమ్ అది వేరే దీంట్లోకి కలుతుంది శ్రీజాంత్ తోసే దీంట్లో వీళ్ళిద్దరు అసలు మూమెంట్ కూడా లేదు అయిపోయారు అక్కడ ఏం ప్రొజెక్ట్ అయింది నేనే శ్రీజాంత్ తోస్తున్నట్టు అయిపోయాను బట్ నా ఇంటెన్షన్ ఏంటంటే శ్రీజన్ తోసే తీసేద్దాం అని నేను దానికి ఏమీ అది బిగ్ బాస్ హౌస్లో నేను ఎప్పటికీ మర్చిపోలేని ఒక దురదృష్టకరమైన సంఘటన నా మీద నాకే భర్ణి ఎలా చేసేవేంట్రా బాబు అని చెప్పి మన హౌస్ నుంచి వచ్చేవారు కూడా నా మైండ్లో అది అలాగే ఉంది నేను హౌస్ నుంచే నేను తనకు శ్రీజకు సారీ చెప్పాను శ్రీజన్ పర్సనల్గా కూడా నేను రీఎంటర్ చేసినప్పుడు కూడా సారీ ప్రి శ్రీజా నా వల్ల తప్పు జరిగిందని కూడా చెప్పాను అంటే ఏమవుతుందంటే మనం ఎంత గేమ్ ఆడాలన్నా ఒక్కొక్కసారి సిచ్యువేషన్స్ మనం లాగుతాయి అక్కడ జరిగింది అదే ఆ సిచ్యువేషన్ కళ్యాణం వచ్చి అడగడం నేను డిమాండ్ తీద్దామని ప్రాసెస్లో జరిగింది ఇదంతా సో ఈ బంధాలు బాంధవ్యాలు అనేవి ఇప్పుడు సుమన్ తోటి డే వన్ నుంచి అంటే ఎక్కడా డిస్టబెన్స్ లేని ఒక బాండ్ మా ఇద్దరి కూడా బ్రదర్స్ బ్రదర్స్ బాండ్నే కదా అంత క్లోజ్ గా ఉన్నా సరే బట్ సుమన్ బాండ్ గురించి ఎవరు కామెంట్ చేయరు సుమన్ బాండ్ గురించి ఎవరు కామెంట్ చేయరు అసలు సుమన్ అనే సుమన్ అనే బాండ్ అని మర్చిపోయారు ఇప్పుడు దివ్య ఎలిమినేట్ అయ్యేంత వరకు కూడా సుమన్ బాండ్ని మర్చిపోయారు సుమన్తో క్లోజ్ ఉంటున్న సంగతే ఎవరికి అవసరం లేదు అసలు ఎందుకంటే తనుజా గురించి ఎక్కడైనా నేను ఇబ్బంది పడి బాధపడినా దివ్య గురించి నేను ఇబ్బంది ఇబ్బంది పడి బాధపడినా సరే నేను షేర్ చేసుకునే ఏకైక పర్సన్ సుమనే సుమనే సార్లు అన్న అని చెప్పి తన పాపం చాలా విషయ విషయాల్లో నిలబడేవాడు దివ్య సెకండ్ రీఎంట్రీ తర్వాత రీఎంట్రీ తర్వాత నాకేంటి అంటే ఇప్పుడు ఇప్పుడు మీ ఒక వ్యక్తి మీరు ఒక ప్లేస్లో ఒక ఒక ఇద్దరితోటి ఒక ఎఫెక్షన్ స్టార్ట్ అయిందండి ఒక ఒక అండర్స్టాండింగ్స్ కానీ ఒక ఎఫెక్షన్ స్టార్ట్ అయింది అదేంటి ఒక హెల్దీ ఒక బ్రదర్హుడ్ అంటే ఒక అన్నగా ఒక అమ్మాయిని ఫాదర్గా ఒక అమ్మాయిని చూసుకున్నప్పుడు వెళ్ళి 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 ఇద్దరిని అంటే దూరం పెట్టేసి గేమ్ ఆడడం అది ఎంతవరకు కరెక్ట్ నాకైతే అనిపించలే నేను ట్రై చేసా ఇద్దరిని దూరం పెడితే అసలు వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది అంటే గేమ్ పరంగా రియాక్షన్ ఎలా ఉంటుంది అంటే మామూలు ఇండివిజువల్గా రియాక్షన్ ఎలా ఉంటుంది అని చెప్పి ట్రై చేస్తే ఎక్కడో స్టిల్ దే ఆర్ ఆ ఇన్సిడెంట్స్ కూడా చూడండి మనం ఒకటి అనుకుంటే బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ హౌస్లో ఎందుకు పెట్టారో ఎక్స్పెక్ట్ ద అన్ఎక్స్పెక్టెడ్ వెళ్ళిన సెకండ్ డే ఆ ఫిజికల్ టాస్క్లో ఇద్దరం గట్టి దబ్బలాడుకున్నాను స్విమ్మింగ్ పూల్లో పడ్డాను ఆ రైలింగ్ కొట్టిన రిబ్స్ తేడా అయిపోయి వచ్చి మళ్ళీ తనను లాక్ చేశాను రిబ్స్ తేడా అయినా సరే వచ్చి లాక్ చేశాను మళ్ళీ డిమాండ్ అయిపోయింది హాస్పిటలైజ్ అయ్యాను డాక్టర్స్ ఏమో రిబ్బు ప్రాబ్లమ్ ఉందని చెప్పన్నారు ఈ రైట్ లిబ్ ఏమో ఫ్లోట్ అవుతుంది సో స్టిల్ లక్కీగా స్కాన్లో నాకు ఫ్రాక్చర్ లేదని చెప్పన్నారు ఓన్లీ ఈ పక్కదం మాత్రం కదులుతుంది అటు ఇటు దానికి సపరేట్ ట్రీట్మెంట్ ఏం లేదు పెయిన్ వస్తే పెయిన్ కిల్ వేసుకోవాలి హీల్ అయ్యేంత వరకు అలా వదిలేయాలి దాన్ని సో నేను పడుకొని లేచేటప్పుడు ఎవరో ఒకరు హెల్ప్ కావాలి బిగ్ బాస్ ఒక వ్యక్తి నిఖిల్ హెల్ప్ ఇచ్చారు బట్ స్టిల్ నేను అడిగినా అడగకపోయినా ఎం పాపం తినో తనే ఎంటర్ అయిపోయి తనే నన్ను చూసుకుంటూ తనే నాకు మెడిసిన్స్ తీసుకుని ఎప్పటికప్పుడు మెడిసిన్స్ ఇస్తు నిజంగా అంత చిన్నమ్మాయి అంత మెచ్యూర్డ్గా ఒక వ్యక్తి గురించి నిలబడిపోయి ఐనో నేను ఫస్ట్ టైం ఎగ్జిట్ ఎలిమినేటే బయటకు వచ్చినప్పుడు మూడు రోజులు ఏడ్చింది పాపం హౌస్లో తను వెళ్ళిన తర్వాత అమ్మాయి అంత కన్సర్న్ చూపించి సొంత మనిషిని ఇంట్లో మనిషిలా ట్రీట్ చేస్తున్నప్పుడు నేను వెళ్ళిన అమ్మాయిని ఎక్కడ దూరం పెట్టేస్తానండి ఒకటి ఇద్దరు అన్న అంత బాగా దగ్గరైనప్పుడు నాగేం ఇబ్బంది అవుతుంది నాగేం ప్రాబ్లం అవుతుంది ఏం పాడవుతుందా లేకపోతే ఆ అమ్మాయికి ఏం పాడవుతుందా అని ఆలోచించినప్పుడు నా గేమ్ పాడవుతుంది నేను ఎంత ఆలోచిస్తున్నాను అమ్మాయి గేమ్ కూడా పాడవుతున్నా అంతే ఆలోచించాలి కదా నేను నిజంగా అమ్మాయి అమ్మాయి ఎఫెక్షన్ రియల్ ఎఫెక్షన్ అయితే ట్రూ నేనది గా తెలియడానికి చాలాసార్లు ట్రై చేస్తాను సార్ నేను చెప్పలేను కదా నేను అమ్మాయి నా వల్ల మీ అద్దరు వాళ్ళు గేమ్ పాడవుతున్నామ్మా అని చెప్పి ఎలా చెప్తాను నేను అది గా ఎన్నిసార్లు ట్రై చేశాను సార్ తనకి డోంట్ నో అమ్మాయి వచ్చి సో అయితే మీరు నాతో మాట్లా మీరు మాట్లాడరు నాతోటి ఆయన కళ్ళు నీళ్ళు పెట్టేసి అమ్మాయి కళ్ళని నీళ్ళు పెట్టేసుకుని మీరు నాతో మాట్లాడరా అంటే నేను నేనేం చేయాలి సో ఎంత ఇంట్లో చెల్లి అయినా సరే ఇంట్లో సొంత చెల్లి అయినా సరే ఎక్కడో దగ్గర మనకి ఆ జర్నీలో మనకి చెల్లి మీద కూడా ఎక్కడో దగ్గర కోపం వస్తుంది కదా కోపం వస్తుంది కదా కోపం వస్తుంది కదా వస్తుంది తను మాట్లాడే మన సొంత చెల్లి ఇంట్లో చెల్లి మీద కూడా ఎక్కడో దగ్గర కోపం వస్తుంది కదా అలాగ నా కోపం తెప్పించి పాయింట్స్ దొరికింది అప్పుడు నేను ఎందుకు వదులుతాను నేను ఎందుకంటే దాని ముందే మనం వీఆర్ బ్రదర్ అండ్ సిస్టర్స్ కానీ గేమ్ వరకు వస్తే మాత్రం నువ్వు దివ్యానికిత నేను శంకర్ నీ గేమ్ మీదే నా గేమ్ అదే పాయింట్ దొరికింది నామినేట్ చేసి పెట్టేసా ఎక్కడ నేను దొరికింది నన్ను నామినేట్ చేసింది గేమ్ వదులుకోలేదు గేమ్ని వదులుకునేటట్టు అయితే మళ్ళీ రీఎంట్రీ ఇచ్చింది అప్పుడు ఎలిమినేట్ చేశారు శ్రీజ్ అని నన్ను వచ్చాము లోపలికి వచ్చాము ఎవరు ఏమనుకున్నా సరే ఎవరు ఏం గేమ్ అన్నా సరే కి నచ్చితేనే ఉంచుతారండి హౌస్ లో ఆడియన్స్ నచ్చకపోతే బలవంతంగా ఉంచారు కదా ఇంకొక రోజు ఉంచండి అని బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు ఏంటి చేయబట్లాగేతారు ముందు సో ఉన్న తర్వాత పద్నాలుగు వారాలు ఉన్నాను పదిహేను వారాలు ఉందా అని ట్రై చేశాను పద్నాలుగు వారాలు ఉన్నాను అంటే ఎక్కడో దగ్గర కి కనెక్ట్ అయ్యాను కదా ఆడియన్ యాక్సెప్ట్ చేశారు కదా బర్ని ఉండాలని చెప్పి ఓకే చేశారు కదా ఇరవై మూడు మంది వచ్చి వెళ్ళారు లోకి బిగ్ బాస్ హౌస్ లోకి ఈ సీజన్ ట్వంటీ త్రీ మెంబర్స్ వచ్చేళ్ళారు ఇరవై మంది నన్ను బయటకు పంపిద్దాం ట్రై చేశారు ముగ్గురు నా గురిని నిలబడ్డారు ఆ ముగ్గురు ఎవరో మీకు తెలుసు ఆ ముగ్గురులో ముగ్గురులో ఇద్దరే జన్యుని నిలబడ్డారు ముగ్గురులో ఇద్దరు జన్యుని నిలబడ్డారు ఏది ఫోట్ నా నేను నా కోసం జెన్యున్గా ఫైట్ చేసింది ఇద్దరు ఒకళ్ళు గేమ్ ఆడుతూ గేమ్ ఆడుతూ నాకు అవసరమైనప్పుడు హెల్ప్ చేయకుండా నా హెల్ప్ తీసుకుని రాడారు అటువంటి రివీల్ ద నేమ్స్ బట్ బట్ ఆ ఇద్దరు ఎవరో తెలుసు మీకు సో పద్నాలుగు వారాలు ఉన్నానంటే నేనేదో ఆడేసి లేదా ఏదంటే టైం పాస్ చేసేసి అయితే రాలా ఆడియన్స్కి నచ్చింది కాబట్టి పద్నాలుగు వారాలు ఉంచారు తర్వాత ఎలిమినేట్ ఎందుకు అయ్యానో దానికి రీజన్స్ చాలా ఉంటాయి బిగ్ బాస్కి ఒకటే లెక్క కాదు కదా బోర్డు లెక్కలు ఉంటాయి సెకండ్ టైం రీఎంట్రీ తర్వాత అంటే ఆ కామెడీ టైమింగ్ ఏంటి ఆ డాన్సెస్ ఏంటి అంటే ఏమైనా కొరియోగ్రాఫర్ అవుదాం అనుకుంటున్నారా బయటకు వచ్చిన తర్వాత బా హోస్ట్ గారే చూపించారు బా ఒక వీకెండ్ లో మరి నీకు ఒక ఫన్ మూమెంట్ చూపిస్తాను చూడని చెప్పి చూపించారు కదా నాకే అర్థం కాలేదు నేను ఆ రోజు రీతు వస్తుంది రీతు వచ్చినప్పుడు నేను చూసాను రీతుకి ఏదో చెప్తే రీతు ఏదో వినట్లేదు సంథింగ్ ఏదో దీని మీద ఏదో అన్నా తను నా మూమెంట్ తను కూడా స్టార్ట్ చేసింది ఈ లోపల ఇమాజు వచ్చి జాయిన్ అయ్యి కానీ ఇప్పుడు బయటకు వచ్చిందో తెలిసింది అది ఎంత వైరల్ అయిందో అది ప్లాన్ చేసుకుంది కాదండి కాదు చాలా నాచురలే కానీ ఎక్సలెంట్ మీమ్ కంటెంట్ ఇచ్చారు సార్ సెకండ్ రీఎంట్రీ తర్వాత కళ్యాణ్ తనుజ అదే కళ్యాణ్ లైఫ్ లో తనుజ వచ్చినప్పటి స్మైలే స్మైల్ అయిపోయిందా ఫేస్ డెఫినెట్ గా అదే జరిగిందండి అక్కడ నేను ఇదేమి దాసిన అవసరం లేదు తనుజ కళ్యాణ్ ఉన్నప్పుడు చెప్పాను ఇలాగ అయిపోయింది బాబు ఒక పప్పెట్లాగ అయిపోయావు తనుజ నిజంగా తనుజ కూర్చోమంటే కూర్చునివాడు తనుజ నిలబడమంటే నిలబడివాడు ఏ ఇక్కడ కదా అక్కడ కూర్చొని అక్కడికి వెళ్ళి కూర్చునేవాడు అలా అయిపోయి ఏంటర్ బాబు అని నిజంగా అలా అయిపోయాడు మీరు చూడండి కావాలండి కళ్యాణ్ అంటే ఇట్స్ నాట్ గేమ్ గురించి మాట్లాడలే ఒక రిలేషన్ ఒక అండర్స్టాండింగ్ లో ఉన్నప్పుడు సవా లక్ష జరుగుతుంటాయి ఇట్స్ హ్యాపెండ్ అది నేను హౌస్ లోనే అన్నాను నేను ఇది మళ్ళీ ఇంటర్వ్యూ రిపీట్ చేస్తాను కానీ హౌస్ లోనే ఆ పంచెస్ అన్ని కూడా ఎలా అయిపోయిందంటే అయ్యో ఏంటి అని అంటే బయట మ్యూమర్స్ అందరూ కూడా ఈ కౌంటర్స్ అన్ని వేసుకున్నారు అండ్ రీసెంట్ గా వచ్చే ముందు టూ డేస్ ప్లాన్ చేయలేదండి నాకు యాక్చువల్లీ మీ దగ్గర ఉంది దాచుంచారు అది ఏమైందంటే నేను చెప్తాను చూడండి ఎక్కడో హౌస్ లో తప్ప సుమంత ఎవ్వరూ అంటే దేర్ ఆర్ సో మెనీ రీజన్స్ మన అవతలతో షేర్ చేసుకోలేకపోవడానికి అవతల మనతో షేర్ చేసుకోలేకపోవడం షేర్ చేసుకునే వ్యక్తి ఒక్కడే సుమన్ సపోర్ట్ చేసే వ్యక్తి గేమ్ లో సపోర్ట్ చేసే వ్యక్తి సుమన్ ఒక్కడే ఎక్కడ మేమిద్దరం అయిపోయేటప్పుడు ఏమవుద్ది అంటే ఇంకా మమ్మల్ని మేము మమ్మల్ని మేము నవ్వించుకుంటూ మాకు మేము ఎనర్జీ ఇచ్చుకుంటూ ట్రావెల్ అవ్వాల్సిన ప్రయాణం సాగించాల్సిన అవసరం ఏర్పడిపోయింది హౌస్ లో అంటే ఎవరేం మాట్లాడుకుంటున్నారో ఎవరేం చేస్తున్నారో తెలియదు గేమ్ వచ్చేటప్పటికి నన్ను సుమన్ని పక్కకు అని చెప్పి ప్లాన్స్ జరిగేవి ఎస్పెషల్ నన్ను ఎక్కువ పక్కకు తీసేయడానికి ప్లాన్స్ జరుగుతుండేవి సో దీన్ని ఆలోచించుకొని ఓ డిప్రెస్ అయిపోయి కుచించిపోయి లేకపోతే వేరే దీన్ని వేరే మూడులోకి వెళ్ళిపోవడం ఎందుకు మనకి మనం మాట్లాడుకుంటూ మనకు మనం నవ్వుకుంటూ మనకు మనం ఎనర్జీ ఎనర్జీ ఇచ్చుకుంటూ చేసే ప్రాసెస్లో జనరేట్ అయిన హ్యూమర్ అది నాకు నేను నవ్వించుకుంటూ సుమన్ కూడా తోడుండేవాడు సుమన్ తోటి ఏదో మాట్లాడుకుంటూ చేస్తున్న దీంట్లో జనరేట్ అయిన హ్యూమర్ కామెడీ తప్ప ఇంకోటి అది బాగా ఎంజాయ్ చేశారండి అది మన ప్రజా రాజులు రాణులు ఉన్నప్పుడు ఉన్న కింగ్డమ్ ఉన్నప్పుడు వచ్చిన ఎపిసోడ్స్ అప్పుడు అది నిజంగా ఆ సిచ్యువేషన్ పరంగా కామెడీ జనరేట్ కూడా అప్పుడు హోస్టార్ ఆ వీకే అన్నారు మరి నేను కామెడీ అంటూ బయటకొచ్చింది సుమన్ నుండి నేను నిమించాలి అనుకున్నా నువ్వు కూడా కామెడీ అద్భుతంగా చేస్తాం అని చెప్పి అన్నారు అది అది ప్లాన్ చేసుకొని చేసింది కాదు ఫ్లో లో ఫ్లో లో వచ్చింది అంతా కూడా సూపర్ అండ్ మళ్ళీ సుమన్ షెట్టి గారు అండ్ మీరు డాన్స్ చేస్తుంటే మీ సిస్టర్ సంజనా గారు ఇలా అన్న సిస్టర్ తావిడి కూడా వచ్చి మీ ముగ్గురు కలిపి డాన్స్ అది కూడా చాలా బాగుంది అవునవును అవును అసలు చాలా బాగుంది అండ్ ఎస్పెషల్లీ మీది అండ్ సుమన్ గారిది ఆ బాండింగ్ గాని ఆ ఫ్రెండ్షిప్ గాని నెక్స్ట్ లెవెల్ సార్ సపోర్ట్ అది అంటే ఆ బాండింగ్ అక్కడ ఏడిపించే సార్ ఇద్దరు అతను ఏడిచారు మీరు ఏడిచారు కదా సుమన్ నార్మల్ గా అంటే వామ్ పర్సన్ అండి అంటే మనం అంటే అంటే ఇద్దరికి కూడా నేను హౌస్ లో ఉన్న రోజులు ఒక్కసారి కూడా నామినేట్ చేయని వ్యక్తి సుమన్ లాస్ట్ వీక్ లో నామినేట్ చేద్దాం అనుకుంటే కళ్యాణ్ మిస్ అయ్యాడు అంటే కళ్యాణ్ కూడా నామినేట్ చేయలేదు ఒకసారి కూడా నాకు పాయింట్స్ దొరకలేదు కళ్యాణ్ మీద సుమన్ కూడా చేయలేదు బట్ సుమన్ గురించి ఏంటంటే సుమన్కి అంటే ఏ వ్యక్తి ఏ వ్యక్తిదైనా అయినా సుమన్ క్లోజ్ అయిపోతాడు అంటే అలాంటి క్యారెక్టర్ సుమన్ది ప్లస్ నాకి నాకు ఒకరికొకరికి ఎందుకో తనకి నేను వచ్చాను నేను హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తనుజ దివ్యతో పాటు దివ్య ఎక్కువ ఏడ్చింది తను కూడా చాలా బాధపడ్డాడు తను కూడా ఏడ్చాడు సుమన్ కూడా అన్నీ ఇలా కేర్ చేసుకునేవాడు నా గురించి అని చెప్పి ఎక్కడో సంథింగ్ తెలియని ఒక బ్రదర్ సిబ్లింగ్ రిలేషన్ అనేది ఒక ఇద్దరి మధ్య అన్నదమ్ములు ఉంటే ఎలా ఉంటుందో ఆ రిలేషన్ అయితే స్టార్ట్ అయింది తనకి నాకు ఎక్కడో ఒక చిన్న మాట కూడా ఇది లేదు కాకపోతే ఒక టాస్క్లో బాల్స్ క్యాచ్ చేసే టాస్క్లో నేను రెండు బాల్స్ తనవి పట్టాను అన్నా నా బాల్ ఏంటన్నా నువ్వు పట్టేస్తున్నావు అని చెప్పాను నాకు నిజంగా బాధ అనిపించింది అరే నేను సపోర్ట్ నేను హెల్ప్ చేయాలి కదా సుమన్కి సుమన్కి వెళ్ళి బాల్ నేను పట్టిసాను ఎంట్రా బాబు అనుకున్నాను అది ఒక్క దగ్గర ఇద్దరు తను కూడా ఏం సుమనన్నా సారీ సుమనన్నా అది ప్లాన్ చేసేసింది కాదు గబుక్కి నా బాల్ వెళ్తుంటే పడిపోద్దామని చెప్పి నేను పట్టేసినవి అని చెప్పన్నా అది ఒక్కదే మొత్తం ఉన్న అన్ని రోజులు అంత తప్ప సుమన్కి నాకు అస్సలు ఏం లేదు స్టిల్ బిగ్ బాస్ హౌస్ అయితే నాకు ఒక మంచి ఫ్రెండ్ ఇచ్చింది